ఏంటి?
ఫ్రాక్.
ఏ ఫ్రాకు?
అక్క హెల్దీ కొన్నది.
అక్క హల్దీకి కొన్నదా? ఏ ఫ్రాకు చూపించు. వద్దు.
ఓకే అన్నావు కదా ఇందాక.
ఎప్పుడన్నాను? ఎప్పుడన్నాను నేను? నేను ఎప్పుడు ఒకే అన్నాను?
ఇందాక.
ఏమో పొంగడం తాను చేయవా?
అమ్మా వద్దా? అమ్మా
స్నానం చేయవా? నాలుగింటికి వచ్చే టైం ఏడవుతుంది. సిగ్గులేదు, చిన్నపిల్లకన్నా దారుణంగా తయారవుతున్నావు. ఏంటి నీ బాధ? Super shot, mind blowing. Next ఏంటి? సరే చెప్ప, ఏంటి, ఏం కావాలి?
డ్రెస్.
ఎప్పుడు డ్రెస్సుల కోసం ఎడుతూ ఉండడమేనా నీ పని?
సిగ్గుందా? గౌడి గేదెలో ఇదిగో ఉండు అమ్మ తీయాలా?
దౌడిగేది అక్కేమవుతుంది, పెద్ద దౌడిగేది అవుతుంది.
దౌడుగేది కాదు, ఫ్లోలో మర్చిపోయినట్టున్నారు. గౌడుగేది
చెప్పు.
అది అక్కది.
నాది.
నువ్వు ఇంతే ఉన్నావమ్మా, నువ్వు ఇంతే ఉన్నావు బంగారు తల్లి.
అమ్మ ఇది అక్కదా నాదా? అమ్మా ఇది అక్కదా నాదా చెప్పు.
అక్కడ సైజు చూడమ్మా. అది నా రేపు మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి.
నాది కదా.
రేపు ఆదివారం కాకినాడలో ఎవరు నడకుదురు నుంచి కాకినాడ ఆదిత్య స్కూల్కి వెళ్ళే దారిలో ఎవరు కూడా దయచేసి క్లీన్ చేసుకోవద్దు. ఎందుకంటే మోక్షి వచ్చి మొత్తం క్లీన్ చేసేస్తుంది అనమాట. రేపు తన ఎల్లో ఫ్రాక్ని తీసుకొచ్చి మీకు ఇంటికి అమ్మ ఎలాగైనా ఉతుకుతుంది కదా, సో తనకి నచ్చినట్టు తుడుచుకొచ్చేస్తుంది. ఓకేనా? మీరు ఎవరు క్లీన్ చేసుకోవద్దు. ఓకేనా మోక్షి? చెప్పు వాళ్ళకి, వాళ్ళకి చెప్పు. ఆడపిల్ల తల్లికి ఎన్ని కష్టాలో చూడండి, లాగి ఎలా పెడుతుందో. ఏంట్రా అది, నీ సైజు తగ్గదు, నువ్వు వేసుకోవాలా.
ఇది నువ్వు వేసుకో.
అక్క తీసుకొని నేను వేసుకుంటానంటే ఎలా కుదురుతుంది? అవునా? నచ్చిందా? ఓకేనా? సాటిస్ఫాక్షనా? ఇందులో చెప్పు. ఓకే అండి. ఎలా ఉన్నారు అడుగు మనోళ్ళు, అడుగు.
వాళ్ళు ఎప్పుడు బాగుంటారు.
ఏ నువ్వు బాగాలేదా? వాళ్ళు బాగుంటే నువ్వు బాగుంటావు, నువ్వు బాగుంటే వాళ్ళు బాగుంటారు కదా.
మా ఫ్రెండ్ ఫోటో
ఇదిగోండి, ఈ ఫ్రాక్ కోసం ఇంట్లో అమ్మని ఏడిపించి, ఈ అమ్మను ఒప్పించి, అమ్మని నవ్వించి, అమ్మను బాధ పెట్టి, అది ఏడ్చి, అది బాధపడి. ఏమ్మా నచ్చిందా నీకు ఫ్రాకు?
అయితే
ఒకసారి ఉండు. నీ కలర్కి నీ ఫ్రాక్కి సంబంధం ఏమైనా ఉందా మోక్షి?
మరి నువ్వేదో తీసుకో ఒక్కసారి పెద్ద
పెద్ద పెద్ద చిన్న లేదు నీకు. ఎక్సైటింగ్ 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 ఫ్రాక్ కోసం ఎక్సైటింగ్. పొద్దుట కదా ఏమైపోద్దో,
వద్దు.
ఎవరొకరు పట్టుకుపోతారు, అంత ఎక్సైటింగ్ అయిపోతున్నా మరి. దా ఆ మేడమని చూద్దాం ఏం చేస్తుందో. ఫ్రాక్ తెచ్చుకో గదిలో. నా జీవితంలో ఆనందాన్ని కోల్పోయాను అంటే అది నీతోనే బంగారు తల్లి. నిన్ను చూసినప్పుడల్లా అనిపిస్తుంది బంగారం, నువ్వేం చేస్తావమ్మా అంటే ఏం చెయ్యాలమ్మా అని బంగారాన్ని రా నువ్వు. ఎలా చూడవు ఇంకా, ఎలా చూడరా అసలు ఏమైనా తెలుస్తుందారా నీకు? ఎలా చూడు. అందులో రోహిణి నువ్వు అక్క చెల్లెల్లో ఉన్నారు కానీ ఎలా చూడు. ఇంకో రోహిణి అంటే అండి, రోహిణి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి ఇవిడి.
చీ అక్క.
ఎలా చూడు, ఏ రోహిణికే భలే ఉంది అందంగా. ఎలా చూడు. ఏ కోసానైనా ఏ కోసానైనా బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉందా నీకు? టైం ఎంత అయింది చూడు, ఏడయింది. నువ్వు ఎన్నింటికి వచ్చావు? ఇన్నింటికి వచ్చావు, ఇన్నింటికి వచ్చావు అవునా? నాలుగింటికి వచ్చావు. One two three four four hours అయింది టీవీ వేసి. ఏనా పని అవుతుందా అమ్మా? సో అందుకే నేను ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను అనమాట.
ఆ, ఆ.
షకలక బేబే ఆగిపోయింది. ఏ చెయ్యదు.
ఇది ఒక్కటి అవినాష్ గారు డాన్స్ వేస్తాడు.
అవినాష్ డ్యాన్స్ చూస్తావా? స్నానాలు చేయరా? ఇలాగా మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా పిచ్చి పిచ్చి వేషాలు అన్నీ వేస్తారనమాట.
ఏడిచి
ఇదిగో చూడండి.
ఇంకో ఇప్పుడు వేస్తా.
నా చిన్నారి కూన బంగారు కూన నీకైనా ఎవరే నాకింకా.
తొక్కలో డ్రెస్.
ఆగే అవినాష్ అవినాష్
అవినాష్ డాన్స్.
అవినాష్ ఫ్యాన్స్ అండి మా వాళ్ళు. చూడండి. మీరు నువ్వు చేయి మోక్ష, అలాగా మోక్ష చేయవే చేతులు బంగారం. స్లోగా కాదు, గట్టిగా చెయ్యి, గట్టిగా చెయ్యి, గట్టిగా చెయ్యి.
చీ,
మాయలేడు.
ఇప్పుడు కట్టేసుకో.
అమ్మో మోక్షకి ఎవరో కరిస్తారే. ఒక పిల్లి చూస్తుంది గోడ మించి, మీకు కనిపించదు. మోక్షి అడగడం మర్చిపోయాను, ఉదయం పిల్లి వచ్చిందా ఇంట్లోకి? ఏ కలరు?
బ్లాక్
ఏం చేసింది నిన్ను?
ఎలా చూస్తుంది? అలా చూసిందా?
తొక్కలో డ్రెస్ వేసుకొని తొక్క.
మరి ఎవరు కొట్టారు?
నువ్వే.
నేను కొట్టానా? నేను అసలు రానేలేదు కదా.
డాడీ డాడీ
చూడండి, ఎవరింట్లో అయినా ఖాళీగా లేకుండా ఉండలేనిది ఏంటో తెలుసు ఒక వస్తువు ఈ కుర్చీ అండి. దీని నిండా ఇప్పుడు బట్టలే ఉంటాయి కదమ్మా.
నీకైతే రోజు ఉంటాయి కదా అమ్మ.
మరి ఏం చేయనమ్మా?
ఎలా కొట్టింది చూడమ్మా.
చూసానమ్మా, చూసాను రా.
ఎలా ఒకసారి వదులుతావా వదలవా అమ్మ?
అది రేపు వేసుకోవాలి ఇస్యా.
గేదని
ఏమన్నావు?
గేదన్నాడు మరి ఎందుకు ఓవర్ యాక్టింగ్? కొట్టు
ఎందుకు కొట్టావు? కొట్టను. రిమోట్ ఇలా తినిపెడుతుంది.
రిమోట్ ఎందుకు?
పెద్ద పిల్లని కొట్టచ్చు అసలు ఇంట్లో. ఓయ్ గౌడు గేదెలో బిహేవ్ చేసావు అనుకో,
స్మెల్ వచ్చి
ఏసీ స్మెల్ వచ్చేస్తుందంట.
నా చిన్నారి కూన బంగారు కూన.
లేచక్క ఒక
ఏమైందిరా? సిటీ సెవెన్ మార్క్స్ ఇచ్చారా బంగారు?
ఇవ్వలేదు.
మార్క్స్ అంటే డల్ అయిపోయిండమ్మా.
అంత తక్కువేం రావు నాకు.
తొమ్మిది వచ్చినాయి కదా.
అసలు నేనేమైనా అన్నానా? ఏమైనా అన్నానా?
నాకు ఇచ్చారు నాకు ఇచ్చారు.
నువ్వురా ఎలా చూడు, పైకెట్టి థూ అనుకో.
ఎవరు
ఇద్దరును చిరిగిపోద్ది లేస్యా.
డొక్కలో గౌన్ వేసుకుని వెళ్తుంది రేపు.
నీకు ఉంది సేమ్ డొక్కులోగాను, ఇది హల్దీదే.
అది హెల్దీ. ఎవడైనా ఇది అంతే, ఎప్పుడైనా స్కూల్కి వేసుకెళ్తాడు ఇది.
సరేలే, ఇంకా మీకు ఇచ్చిన టైం అయితే అయిపోయింది. స్నానాలు చేసే ఉద్దేశం ఉందా లేదా?
లేదు.
ఏంటమ్మా? ఇప్పటిదాకా మన ఛానల్లో హ్యాపీగా చూడడమే తెలుసు, ఈసారి నుంచి కొట్టడం కూడా తెలుస్తుంది.
తిన్నాక మళ్ళీ ఐస్ క్రీమ్ తింటా.
అయ్యో అమ్మ, ఇప్పుడు వచ్చి రెండు ఐస్ క్రీములు తిందా, మళ్ళీ ఇంకో ఐస్ క్రీమ్ పడుతుంది.
దవడ పగిలిపోద్ది ఉంది కాదు, ఒకటే తిన్నాను.
నా కొంచెం కంట నా కొంచెం మరీ అంత బిహేవియర్ అవసరం లేదు లేషియా.
అసలు మీకు ఐస్ క్రీమ్లు తెచ్చిన వాళ్ళు ఎవరు?
చేస్తా తాతయ్య.
మీ నాన్న
మా నాన్న నాకు తెస్తాడు కానీ మీకెందుకు తెస్తాడు అసలు?
అన్నీ ఎందుకు తెచ్చాము?
మీకని చెప్పారా?
మనవరాళ్ళకి తెస్తాడు కానీ కూతుర్లకి తెస్తాడు.
మీకని చెప్పారా మా నాన్న?
ఎస్,
మీకని చెప్పారా? స్నానం ఎన్నింటికి చేస్తావు?
ఇది తిన్నాక
ఎన్ని ఐస్ క్రీములు తిన్నావు?
ఒకటే, ఇప్పుడు ఇది రెండు.
ఎన్ని తిన్నావు? ఎన్ని తిన్నావు?
ఒకటే తిన్నాను ఇప్పుడు.
స్నానం ఎప్పుడు చేస్తావు? స్నానం ఎప్పుడు చేస్తావు? స్నానం ఎప్పుడు చేస్తావు? అంటే నేను సీరియస్గా కొట్టినా కూడా నవ్వు వస్తుంది నీకు. స్నానం ఎప్పుడు చేస్తావు? తొడబాసం పెట్టుచున్నావు, నీకు కూడా తొడబాసం పెట్టుచున్నావు. తాగట్లేదు మీ ఇద్దరికి?
వీడియో కదా, కవర్ చేసుకోవాలి కదా.
సిగ్గులేందా? చే
మా ఫ్రెండ్స్ చూస్తే నా పరువు పోదు.
చెత్త చెత్త కింద తయారవుతున్నారండి. ఇలాగ ఎవరి పిల్లలు తయారవ్వద్దు దయచేసి, సీరియస్గా చెప్తున్నాను. మా నాన్న నా కోసమని ఐస్ క్రీములు తెస్తే వాళ్ళే తినేయడం అనేది చాలా తప్పు కదా. చూసారా, ఇది ఒక పెద్ద మహానటి ఇది. ఆవిడే కనిపించలేని నటి. ఇలాగుంటుందండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. అది మ్యాటర్. ఉంటానండి, బాయ్. సబ్స్క్రైబ్ టు చెప్పు,
ఛానల్లో సబ్స్క్రైబర్ రావాలని ఓవరాక్షన్ చేస్తున్నాము.
మీకన్నా తక్కువే. సబ్స్క్రైబ్ టు
అవర్ పంది టాక్స్.
వాళ్ళ చెల్లి అంటే Mokshi talks. Thank you guys, bye.